పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని మరియు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ రాష్ట్ర వైద్య ఈరోజు కొయ్యూరు మండలంలో దేవుడిని దేవుడు మాన్యాల్ని కూడాను దిగమింగే ఒక కేసు విషయమై ఇక్కడ మెజిస్ట్రేట్ వారి ద్వారా విచారణ జరుగుతున్న సందర్భంలో మరి గిరిజనులకి భూబదలాయింపు నిషేధ చట్టం తెలియక కొంతమంది గిరిజనేతరులు ఈ చట్టాన్ని తమ చుట్టంగా మలుసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాస్తవానికి వన్ ఆఫ్ సెవెంటీ అంటే పంతొమ్మిది డెబ్బై అనుకుంటున్నారు డెబ్బైకి ముందు ఒక సంవత్సరం ఆ పట్ట భూమి యొక్క పట్ట చేయించుకున్నట్లయితే సరిపోతుందనేసి వాళ్ళ వాదన ఉంది కానీ బ్రిటిష్ ఆయం నుండే అంటే పంతొమ్మిది వందల పదిహేడు నుండే ఎల్టీఆర్ చట్టం ఉంది పంతొమ్మిది వందల పదిహేడులో బ్రిటిష్ ఆయంలో ఎల్టీఆర్ చట్టం చేశారు అలాగే స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమల్లోకి వచ్చింది రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్ ఉంది ఐదవ షెడ్యూల్లో పూర్తిగా గిరిజనుల కోసమే రాయబడింది తప్ప ఎక్కడ గిరిజనేతల కోసం రాయబడలే అలాగే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మరొక భూ బదలాయింపు నిసాధ చట్టం చేయడం జరిగింది అలాగే ఒకటి బై డెబ్బై చట్టం కూడా చేయడం జరిగింది ఈ చట్టాలన్నీ విస్మరించి కొంతమంది గిరిజనేతరులు భూముల్ని అమాయక గిరిజనుల దగ్గర కొన్నట్టు అంటే డెబ్బైకి ముందు కొన్నట్టు చెప్పుకుంటున్నారు డెబ్బైకి ముందు కాదు పంతొమ్మిది వందల పదిహేడుకు ముందు ఎవరి దగ్గర నాన్ ట్రాబ్స్లో భూములు ఉంటే అవి చెల్లుతాయని చెప్పేసి మా వాదన కానీ పంతొమ్మిది వందల పదిహేడులో మేము తప్ప ఒక్క గిరిజనేతడు ఈ ప్రాంతంలో నివసించిన పరిస్థితి లేదని చెప్పేసి మేము కంటాపదంగా చెప్తా ఉన్నాం బ్రిటిష్ ఆయంలోనే మాకు ఎల్టీఆర్ చట్టం ఉంది ఆ ఎల్టీఆర్ చట్టం ప్రకారమే మేము మా భూముల్ని కాపాడుకుంటామని చెప్పేసి గిరిజనేతలకి మరొక్కసారి చెప్తా ఉన్నాం ఇక్కడ గిరిజనులు మాత్రమే కాదు గిరిజ నేతలు కూడాను భూ బదలాయింపు నిషేధ చట్టాల కోసం తెలుసుకోండి తెలుసుకున్న తర్వాతనే మీరు మా భూముల్ని ఒకవేళ కబ్జా చేయాలనుకుంటే చట్టాలు ముందు తెలుసుకోండి చట్టాలు తెలుసుకోకుండా మీరు కబ్జా చేయాలనుకుంటే ఖచ్చితంగా కోర్టు ముందు దోషులు అవుతారని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం జయ ఆదివాసి మీడియా వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్